అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామియ శరణం అయ్యప్ప.
స్వామియ శరణమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియ శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వావరు స్వామి అయ్యప్ప, విల్లాలి వీరా అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
వనుపులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
పులి వాహనమయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే.
అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
పంబావాస అయ్యప్ప పనిరభిషేకం నీకప్ప.
పంబావాస అయ్యప్ప పన్నీరభిషేకం నీకప్ప.
దివ్య దర్శనం మాకప్ప శరణం శరణం అయ్యప్ప.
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 స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
శబరిగిరీశ అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర అయ్యప్ప.
హరిహర నందన అయ్యప్ప శరణం శరణం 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 అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో పల్లి కట్టు ఇరుముడి కట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా యారై కానన స్వామి కండాల్ స్వామి మారే స్వామియే అయ్యప్పో స్వామియే స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అయ్యప్పో స్వామియే. శబరిమలకు శబరిమలకు కాలికి మెత్తై తొక్కి విడయ్యా పాద బలందా స్వామియే కాణన మోక్షం కిట్టు అయ్యప్ప మారే అయ్యప్పో స్వామియే అయ్యప్పో స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగా అయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామి శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప.
స్వామియే అయ్యప్పో అయ్యప్పో స్వామియే.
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 అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
రతనాల మా దేవుడవయ్యా స్వామి అయ్యప్ప, మా రందులు బాపే బంధువు నీవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప, శరణన్న చాలు కరుణించే దేవుడవే తండ్రి అయ్యప్ప.
శబరిగిరి పైన వెలసినవయ్యా స్వామి అయ్యప్ప.
ఓం నమ శివాయ. స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం. మేము శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానము ప్రధాన అర్చకులము దేవాద్రి కోటేశ్వర శర్మ గారిని మాట్లాడుకున్నాం. ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మన గ్రామంలో వెంచేసినటువంటి శ్రీ వీర్లపాలెం గ్రామంలో వెంచేసినటువంటి శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానం నందు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారి మండల దీక్ష ధరించినటువంటి స్వాములందరికీ, అలాగనే ఆంజనేయ స్వామి మాల ధరించినటువంటి స్వాములందరికీ, శివస్వాములకు, దత్తాత్రేయ స్వాములకు అందరికీ కూడా ఈ యొక్క దేవాలయమునందు 41 రోజుల పాటు స్వామివారికి ఆ కృప వలన అందరికీ కూడా భిక్షాధారణ, అన్నదానం కార్యక్రమం జరిపించాలని, ఆ భగవంతుడి కృప వలన జరగాలని చెప్పేసి ప్రార్థిస్తూ, అందరూ కూడా విచ్చేసి, స్వాములందరూ కూడా విచ్చేసి, ఈ తండలో ఉన్నటువంటి స్వాములు, దుబ్బతండ, సాత్తండ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి స్వాములందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చేస్తున్నాము. అలాగనే ఈ యొక్క 41 రోజులు అన్నప్రసాదానికి సహకరించిన దాతలు ఆ యొక్క కొండా లక్ష్మణ్ గౌడు, ధర్మపత్ని ప్రియాంక గారు, వారి ఆధ్వర్యంలో ఈ యొక్క 41 రోజులు కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగును. కనుక భక్తులందరూ కూడా, స్వాములందరూ కూడా విచ్చేసి ఈ యొక్క అన్నప్రసాదమును స్వీకరించి స్వామివారి అమ్మవార్ల కృపకు పాత్రలు కాగలరని మనం చేస్తున్నాము. స్వామి శరణం, స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. వీర్లపాలెం గ్రామంలో కార్తీక మాసం సందర్భంగా మాలధారణ చేసిన స్వాములందరికీ అయ్యప్ప, ఆంజనేయ, దత్తాత్రేయ, శివమాల, ఏ మాల అయినా మాలధారణ స్వాములందరికీ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాద వితరణ 41 రోజుల పాటు ఈ రోజు నుంచి ప్రారంభించి 41 రోజుల పాటు చేయడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా 41 రోజుల పాటు అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని వీర్లపాలెం, దుబ్బతండ, సాతండే కాకుండా థర్మల్ ప్లాంట్లో పనిచేస్తున్న స్వాములందరూ కూడా వినియోగించుకుంటారు. చుట్టూ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరూ వినియోగించుకుంటారు. అదేవిధంగా పోయిన సంవత్సరం లాగానే ఈ రోజు కూడా ఈ ప్రారంభమైన అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ 41 రోజుల పాటు స్వాములందరూ స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరని మనం.
శరణం స్వామి, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి, గత సంవత్సరము ఇదే గుడిలో శ్రీ రాజరాజేశ్వర స్వామి మందిరంలో అదే కొండ లక్ష్మణ్ గౌడ్ స్వామి ఆధ్వర్యంలో 41 రోజులు అన్నదాన ప్రసాద కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధముగా ఈ సంవత్సరము కూడా సాత్తండ, దుబ్బతండ, వీర్లపాలెం గ్రామ మాల ధరించినటువంటి శివస్వాములైన, అయ్యప్ప స్వాములైన, దత్తాత్రేయ, ఆంజనేయ, సుబ్రహ్మణ్యేశ్వర స్వాములు ఎవరున్నా కానీ వచ్చి స్వామి కొండా లక్ష్మణ్ గౌడ్ గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నడుస్తున్నది. 41 రోజు మండల కాల దీక్ష వరకు ఉంటుంది. ఎన్ని రోజులు మేము ఎక్కడికెక్కడికో వెళ్ళి ఇబ్బంది పడుకుంటా అన్నదాన కార్యక్రమాలను ఇబ్బంది పడుకుంటూ ఉండేటవాళ్ళం. ఈ గత 2 సంవత్సరాల నుంచి ఇదే విధంగా అన్నదాన కార్యక్రమం నడవడం జరుగుతుంది. కావున వారిని, వారి కుటుంబాన్ని అయ్యప్ప స్వామి యథావిధంగా కాపాడుతూ వారి మీద దయ చూపాలని కోరుకుంటున్నాం స్వామి.